ఎప్పుడైనా గుండెపోటు వచ్చి పడిపోయినప్పుడు వెంటనే మనం రెస్పాండ్ అవ్వగలిగే పరిస్థితి ఉంటే ఛాన్సెస్ ఒక నిమిషానికి పది శాతం పెరుగుతాయి, ఒక నిమిషానికి పది శాతం తగ్గుతాయి. అందరికీ తెలుసు గుండె కొట్టుకున్నంత వరకే ప్రాణం ఉంటుందని. గుండె కొట్టుకోలేదు ఎప్పుడో పేషెంట్కి మనం ఏమైనా సహాయం చేయగలం అనేది ఇక్కడ సిపిఆర్ పాయింట్. ఎందుకంటే కొంతమంది జంకుతారు, మేమేం చేయలేము ఏమో ఇలాగని. అందుకని ఆ ఊపిరి ఇవ్వడం అనేది తీసేశారు జనరల్ పబ్లిక్కి. ఎందుకంటే ఎవరికైనా ఇబ్బందిగా ఉంటుంది వెళ్ళి నోట్లో నోరు పెట్టి ఇది ఇవ్వడం. అంటే కంప్రెషన్ ఓన్లీ అని పెట్టారు. అంటే గుండె ఎలా కొట్టుకుంటుందో అంత స్థాయి మనం ఒత్తిడి ఇవ్వడం, ఆ రిధంలో ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్గా తీసుకుంది. అది ఎలా చేయాలనేది మీకు చెప్తారు. వీటికన్నా ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఎవరినో చూస్తాం, చూస్తే పడిపోయి ఉంటారు. పడిపోయి ఉంటే మన ఆతృత కొద్ది హెల్ప్ చేద్దామని వెళ్ళిపోతాం. వెళ్ళిపోతే అది ఏమో ఎలా ఉందో తెలియదు, అక్కడ ఎలక్ట్రిక్ వైర్ ఉందో తెలియదు, లేకపోతే ట్రాఫిక్ వచ్చి ఉందో తెలియదు. కాబట్టి ఫస్ట్ మన సేఫ్టీ ముఖ్యం, మనం చూసుకోవాలి బాగున్నాం లేదా. పరిగెత్తుకుని వెళ్ళి ఆయన కాపాడేద్దాం అనుకునే ముందు ఆయన ఏ స్థితిలో ఉన్నాడు, మనం ఏ స్థితిలో ఉన్నాం, రక్షితమైన పరిస్థితిలో ఉన్నామా లేదా చూసుకోవాలి. మన సేఫ్టీ ఆయన సేఫ్టీ ఎంత ముఖ్యం అంత ముఖ్యం. వెంటనే ఒక పక్క తీసుకురావాలి, ఒక సేఫ్టీ ప్లేస్కి తీసుకురావాలి. తీసుకొచ్చి హార్డ్ సర్ఫేస్ బెంచ్ కానీ నేలైనా పర్వాలేదు అలా పెట్టాలి. ఫస్ట్ ఏం చేయాలంటే ఇద్దరు ముగ్గురు ఉంటే ఒకళ్ళు అంబులెన్స్ వన్ నాట్ ఎయిట్ ఎవరు ఫోన్ చేసుకుంటారు. రెండో వాళ్ళు అబ్జర్వ్ వెంటనే అంత ఫాస్ట్ ఫాస్ట్ జరగాలి. వేసి హార్డ్ సర్ఫేస్ మీద పడుకోబెట్టి తట్టి లేపాలి, గట్టి కొట్టి చూడాలి, వినబడుతుందా లే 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 అని. అది కొంత చిన్న రెస్పాన్స్ ఉన్నా మనం మొదలెట్టక్కర్లేదు, అంబులెన్స్ ఫోన్ చేస్తే సరిపోతుంది. ఆ రెస్పాన్స్ లేదనుకోండి, గట్టిగా భుజం మీద తట్టినా సరే రెస్పాన్స్ లేదు, అప్పుడు మనం ఏం చేయాలో చూడాలి వెంటనే. ఫస్ట్ ఇక్కడ ఇవన్నీ నరాలు దొరకవు ఆ టైంలో, పడిపోయిన టైంలో. ఇక్కడ ఇక్కడ దొరుకుతుంది, ఇక్కడ దీన్ని కరోటిడ్ అంటారు, దీన్ని చూడాలి. ఇది అది చూడలేకపోయినా పర్లేదు, మామూలు జనరల్ సెన్స్కి తెలిసిపోద్ది గుండె కొట్టుకోవట్లేదు, ఊపిరి రావట్లేదు అని ఛాతి చూడగానే. వెంటనే ఏం చేయాలంటే హార్డ్ సర్ఫేస్ మీద పెట్టాలి. ఎలా మొదలు పెట్టాలంటే ఫస్ట్ మన చేతులు ఇలా పెట్టుకోవాలి, మనకి ఏది డామినెంట్ అంటే ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇక్కడ వంగకూడదు, అంటే ఫోర్స్ వెళ్ళాలి. ఇక్కడ వంగకూడదు, ఇక్కడ వంగకూడదు, ఇలా ఇలా స్ట్రైట్గా పెట్టాలి. స్ట్రైట్గా పెట్టి ఇక్కడ పెట్టాలి.
ఇలా పెడతాం, ఇలా పెట్టి ఇలా నొక్కాలి. ఇలా నొక్కడం ఎంతంటే ఫైవ్ సెంటీమీటర్స్ వరకు వెళ్ళినట్టు నొక్కాలి. ఏవి విరిగిపోతాయని బాధ లేదు, ఎందుకంటే మధ్యలో మనం నొక్కుతున్నాం కాబట్టి భయపడక్కర్లేదు. ఇలా పెట్టాలి, ఇలా నొక్కుదాం. ఇలా నొక్కాక అది వదలాలి కొంచెం, వదిలి మళ్ళీ నొక్కాలి ఇలాగ. ఇలా ఇలాగ అలాగే నిమిషానికి వంద సార్లు నొక్కాలి. నిమిషానికి నిమిషానికి వంద సార్లు అంటే ఒకటి రెండు మూడు ఇలా
ఫాస్ట్గా చేయాలి, ఫాస్ట్గా మూవ్ అవ్వాలి. స్పీడ్
ఫాస్ట్గా చేయాలి.
నొక్కాలి, ఇలాగ ఇలా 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 చేయాలి.
అనమాట. ఎస్.
అలా చేస్తే అప్పుడు సరఫరా పెరిగి ఇది చేస్తుంది. వన్ మినిట్ తర్వాత మళ్ళీ వీలైతే చూడాలి ఏమన్నా రెస్పాన్స్ ఉందా అని, లేకపోతే మళ్ళీ అలాగే వంద ఉందా. జనరల్గా ఊపిరిచ్చే వాళ్ళైతే ప్రతి వీటికి కంప్రెషన్స్ ఒకసారి ఇస్తారు.
గురుగారు.
మామూలుగా అయితే అవసరం లేదు. చిన్న విషయం ఏంటంటే నాలుగు వెనక్కి పడిపోతుంది ఆ టైంలో. వీలైతే కొంచెం ఇలా ఉంచారు, ఇలాగా వెనక్కి ఇలాగా ఇలా ఉంచితే నాలుక అడ్డం పడదు, అది క్లియర్ అవుతుంది, ఆక్సిజన్ వస్తుంది. కాబట్టి కంప్రెషన్స్ ఒకటి ఇంపార్టెంట్.